మనిషికి విల్ పవర్ ఉంటుంది విల్ పవర్ అంటే ఏంటి అర్థం చెప్పండి విల్ పవర్ అంటే ఏంటి చెప్పండి విల్ పవర్ అంటే సామర్థ్యం విల్ పవర్ అంటే సామర్థ్యం ప్రతి మనిషికి సామర్థ్యం ఒకేలాగా ఉండదు వేరువేరుగా ఉంటుంది ఆ వేరువేరుగా ఉన్నప్పుడు అదే గణేశారు చెప్తారు నూరంతలు గారు అరవదంతలు గారు ముప్పై అంతలు గారు అంటే ఎవరి సామర్థ్యం ప్రకారంగా వాళ్ళు జీవిస్తారనమాట మన సామర్థ్యం ఎంత ఉంది మన సామర్థ్యం ప్రకారం మనం దేవుని ఆత్మ చేత కడగబడి మనం జీవిస్తాం అందరూ ఒకే సామర్థ్యం ఉండదు అందరూ ఒకటే బలవంతులు ఉంటారండి ఉండరు కదా సామర్థ్యం తక్కువ ఉంటారు కొంతమంది సామర్థ్యం ఎక్కువ ఉంటారు మరి ఎవరి సామర్థ్యం వాడదు దేవుని ఆత్మను పొందుకోవడంలో కూడా సామర్థ్యం ఉంటుంది ఎవరి సామర్థ్యం ప్రకారం వాళ్ళు దేవుని ఆత్మను పొందుకుంటారు పిల్లారా మరి మీకు ఎటువంటి సామర్థ్యం ఉందో మీకే తెలియాలి దేవునికి స్తోత్ర మహిళలు ప్రైజ్ ఆ విధంగా మంచి నేలగా మనం మార్చబడాలి మంచి నేలగా మార్చబడినప్పుడు పిల్లారా మన జీవితంలో ఎన్ని బాధలు వచ్చినా వ్యాధులు వచ్చినా ఎంత కష్టాలు ఎదురైనా మరి ఈ ధనాశ ఇట్లాంటివన్నీ మనకు ఉండవు పక్కన పెట్టేస్తాం వీటి మీద దృష్టి పోదు దేవుని అందే దృష్టి ఉంటుంది ప్రియారా ఈ లోకం మీద దృష్టి ఉండదు ఎప్పుడు మంచి నీళ్ళగా మార్చబడినప్పుడు పరిశుద్ధాత్మ చేత కడగబడినప్పుడు పరిశుద్ధాత్మ చేత కడగబడినప్పుడు మన జీవితమే మారిపోతుంది శరీర సంబంధమైన జీవితంగా ఉండదు ఎప్పుడు ఎప్పుడు దేవుని ఆత్మ చేత కడగబడినప్పుడు నూతన జీవితంగా మరచబడుతుంది కొత్త దరం మన మనసులో కొత్త తరం వస్తుంది ప్రిలారా మన మనసులో దేవుడే ఉంటారు ఇంకెవరు ఉండరు దేవుడే మనం నడిపిస్తాడు బ్రీడారా మరి ఆ విధంగా దేవుడి చేత నడిపించబడిన వ్యక్తి బ్రీడారా మరి ఈ లోకంలో జీవించడానికి కూడా లోకంలో జీవించడానికి కూడా నిరాశ నిస్పృహ ఏమి ఉండవు మరి అనేక మంది మనుషులు మరి దేవుని దగ్గరికి వచ్చి కూడా ఎంతో బాధపడుతుంటారు లోక వ్యామోహాలు ఎంతో ఎక్కువగా బాధపడుతుంటారు ఈ లోక వ్యామోహాలు లేకుండా పోవాలంటే దేవుని ఆత్మ చేతను కడగబడాలి